కడప మేయర్ సురేష్ బాబు పైన tdp రాష్ట్ర మైనార్టీ ఉపాధ్యక్షులు జిలానీ బాషా ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిని చూసి ఓర్వలేని వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై మూడు రోజుల్లోనే చెప్పిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంటే ysrcp నాయకులకు నిద్ర పట్టడం లేదన్నారు. ysrcp ప్రభుత్వంలో అక్రమంగా ఇసుక, మట్టి, ఎర్రచందనాన్ని ఇతర రాష్ట్రాలకు తరలించారని ఆయన ఆరోపించారు. గత వైసీపీ పాలనలో ప్రజలు, కార్మికులు ఇసుక దొరకక ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. ysrcp నాయకులు ఇసుకలో అక్రమంగా సంపాదించి బయట దేశాలలో పెట్టుబడులు పెట్టారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ సురేష్ బాబు గతంలో జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత ఇసుకను దోచుకున్నారో మీకు గుర్తులేదా అని ఆయన ప్రశ్నించారు.
నిన్నటి రోజు మేయర్ సురేష్ బాబు గారు, ఆయన జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, ఇన్ని రోజు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి అర్థం కావడం లేదు ఆయన ఆయనకు నాకు అర్థం కావడం లేదు. వైఎస్ పార్టీ ప్రభుత్వంతో విసిగిపోయి వేసారి ప్రజలు తీర్పు ఇచ్చారు. మొన్ననే ఇరవై మూడు రోజులైంది అంతే. చంద్రబాబు నాయుడు వస్తూనే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడుకు సీఎం చేశారు ప్రజలు. అది ఏ విధంగా అంటే దేశ చరిత్రలోనే ఇన్ని సీట్లు ఏ రాష్ట్రంలోకి రాలేదు. అటువంటి సీట్లు ఇచ్చి మీరు మీకు అర్హత లేకుండా, మీరు కనీసం ప్రత్యర్థి హోదా కూడా మీకు లేకుండా చేసినారు ఓటర్లు, ప్రజలు. ఇప్పటికి కూడా మీకు ఆలోచన శక్తి లేకపోతే నిజంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ కనపడకుండా పోతా అంటారే. ఊరికి ఏదో వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతామంటే ప్రజలు ఒక్కరు. సురేష్ బాబు గారు, మీకు నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఘనం ఘనం ఘనమైన నివా ఘనమైన వచ్చేసి వాళ్లకు మెజారిటీ కల్పించినారు తెలుగుదేశం పార్టీకి. ఎక్కడ చూసినా ఒకటే గాలి గాలి వానలా కొట్టుకొని పోయినారు మీరందరూ. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మొత్తం మొత్తం క్యాడర్ అంతా కొట్టుకొని పోయినారు. మళ్ళా మీరు నిలబడి వచ్చేసి ఇప్పుడు ఏదో సంక్షేమ పథకాలు ఆయన మొదలుపెట్టి ఇరవై మూడు రోజులు కావడం లేదు, అప్పుడే ఇసుక ఫ్రీగానే చెప్తానే, ఇసుక ఎంత పడుతుంది, ఇసుక రేట్ ఎంత, ట్రాక్టర్కి ఎంత, డీజిల్కి ఎంత, ఇంటికాడికి చేర్పించేంత వరకు ఎంత, నాలుగు వందల రూపాయలు మీకు తేడా ఉంది అని చెప్పడం అనేది ఒక మేయర్గా ఆయన ఒక ఎక్స్ జెడ్పీ చైర్మన్ వల్ల ఏ ఆయన మాట్లాడుతా ఉంటే మాకు అర్థమే కావడం లేదు. ఇసుక ఎత్తేటప్పుడు ఎంత పడుతా ఉంది, ఫ్రీగా ఇస్తున్నాం ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది రూపాయలు, లేదంటే తొంభై రూపాయలు టన్ను. మీరు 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 అది ఆలోచన చేయాలా. మీ మాదిరిగా మీరు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా ఇసుక తోవడం, గుట్టలు గుట్టలుగా వేసుకొని పోతూ ఉండడం, ఎక్కడంటే అక్కడ దొంగతనం చేస్తే లోపల దాపెట్టుకోవచ్చు, అది ఇసుక బయట దాపెట్టలేరు, అది గుట్టలు గుట్టలుగా వేయాల్సిందే. మా లోకేష్ గారు పాదయాత్రలో వస్తుంటే కడపలో సిద్ధోటం పక్కన ఈ కొండల్లో కొండలు కొండలు ఇసుక మాదిరిగా అక్కడ కొండలు కొండలు వేసి పెట్టారు ఇసుకలంతా. ఆయన ఆశ్చర్యపోయినాడు, ఇక్కడ కొండలు ఉన్నాయా కనపడంలే, ఇసుక ఇసుక కొండలు కనపడతా ఉన్నాయని చెప్పి ఆయన సెల్ఫీ తీసుకొని లోకేష్ గారు ఈ రకంగా ఏంది ఆ ఇసుక వీళ్ళందరూ ఈ రకంగా తీసుకొచ్చి స్టాకులు చేసుకుంటున్నారు అని ఆశ్చర్యపోయినారు లోకేష్ గారు.